సమ్రాట్ అశోకుడి తర్వాత మౌర్య సామ్రాజ్యం ఏమైంది? మౌర్య సామ్రాజ్యం అంత వేగంగా ఎందుకు పతనమైంది? అశోకుడి అధికారాలను తన వారసులే ఎందుకు తొలగించారు? అశోకుడి తర్వాత భరతఖండంలో బౌద్ధం ఏమైంది? అశోకుడి ఐదుగురు భార్యలు ఎవరు? ఒక వెలుగు వెలిగిన సమ్రాట్ ashoka చివరికి ఎందుకు దీనస్థితిలో మరణించాడు? ఈ వివరాలన్నీ ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించిన తర్వాత చేసిన కళింగ యుద్ధం, లక్షల మంది ఊచకోత, బౌద్ధం మాత్రమే ఉండాలి అనే మత వ్యామోహంలో హిందువులు జైనుల మీద అశోకుడు చేయించిన మారణహోమం, వీటన్నిటి గురించి లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. బౌద్ధాన్ని స్వీకరించిన హింసను అశోకుడు ఏనాడు వదిలిపెట్టలేదు. చివరికి తన సొంత తమ్ముడు ప్రఖ్యాత బౌద్ధ గురువు విత్తశోక కూడా అశోకుడి వల్లే చనిపోయాడు. తమ్ముడి మరణం తర్వాతే అశోకుడికి హింస మీద విరక్తి కలిగి శాసనాలు వేయించాడని లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఈ ఎపిసోడ్లో అశోకుడి భార్యల గురించి తెలుసుకుందాం. అలాగే అశోకుడి తర్వాత చక్రవర్తులు ఎవరు, మౌర్యవంశం అతివేగంగా ఎలా పతనమైందో కూడా తెలుసుకుందాం. ఎన్నో ఆధారాలు, చరిత్ర గ్రంథాల ప్రకారం అశోకుడికి ఐదుగురు భార్యలు. వారిలో మొదటి భార్య గురించి మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం. అశోకుడి మొదటి భార్య వెదిసదేవి. ఈమె ఉజ్జయిని దగ్గరలో ఉన్న విదిశ నగరంలో అత్యంత ధనవంతుడైన దేవ అనే వైశ్యుడి కుమార్తె. అలాగే ఈ వెదిసదేవికి శాక్యకుమారి, వైశ్యదేవి, దేవి అనే పేర్లు కూడా ఉన్నాయి. శాక్య అనేది బుద్ధుడికి చెందిన పేరని అందరికీ తెలిసిందే. అశోకుడి మొదటి భార్య అయిన విదిశదేవి బుద్ధుడి వంశానికే చెందిన స్త్రీ అని అంటారు. అత్యంత సౌందర్యవతి. ఆమె అందాన్ని చూసే అశోకుడు ఆమెను ప్రేమించాడు. కానీ వెదిసదేవి జీవితమంతా బౌద్ధాన్ని అనుసరించింది. బౌద్ధాన్ని స్వీకరిస్తాను అన్న మాట మీదే అశోకుడిని వివాహం చేసుకుంది. చక్రవర్తి కావడానికి చాలా ఏళ్ల ముందే, అశోకుడి వయసు 20లో ఉన్నప్పుడే విదిశదేవిని వివాహం చేసుకున్నాడు. అశోకుడికి విదిశదేవికి ఇద్దరు పిల్లలు. వారు మహేంద్ర అనే కుమారుడు, సంఘమిత్ర అనే కుమార్తె. అశోకుడి జీవితంలో కీలకమైన ఘట్టం వెదిసదేవిని వివాహం చేసుకోవడమే. కళింగ యుద్ధం తర్వాతే అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించాడు అని మనం పాఠాల్లో చదివేది తప్పని చెప్పేందుకు సాక్షాత్తు బుద్ధుడి వంశానికి చెందిన వెదిసదేవితో అశోకుడి వివాహమే ఆధారం. బౌద్ధాన్ని అనుసరిస్తానని, బౌద్ధ సిద్ధాంతాలు పాటిస్తానని వెదిసదేవికి అశోకుడు మాటిచ్చాడు. కానీ ఆమెను వివాహం చేసుకున్న తర్వాత తన భార్యకు ఇచ్చిన మాటని అశోకుడు తప్పాడు. అశోకుడు తన సోదరులను చంపి సింహాసనం ఎక్కాడు. తనకు ఎదురు తిరిగిన ఎంతో మందికి నరకం చూపించాడు. కళింగ యుద్ధంలో లక్షల మందిని సంహరించాడు. అందుకే బౌద్ధ సిద్ధాంతాలను పాటించని అశోకుడి దగ్గర కాకుండా తన పుట్టిల్లైన ఉజ్జయినికే విదిశదేవి తన పిల్లలతో వెళ్ళిపోయింది. మహేంద్ర సంఘమిత్రలను చిన్ననాటి నుంచి బౌద్ధ సన్యాసులుగానే విదిశదేవి పెంచింది. వారిద్దరే ఆ తర్వాత కాలంలో శ్రీలంకతో పాటు ఎన్నో దేశాల్లో బౌద్ధాన్ని ప్రచారం చేశారు. అశోకుడి తర్వాత మగధ చక్రవర్తి కావాల్సిన మహేంద్ర అంతటి మగధ రాజ్య సింహాసనాన్ని త్యజించి బౌద్ధ సన్యాసిగా చాలా దేశాల్లో ప్రచారం చేసి గొప్ప బౌద్ధ భిక్షువుగా కీర్తి పొందాడు. ఇక అశోకుడి రెండో భార్య అసంధిమిత్ర. విదిశదేవి తర్వాత అశోకుడికి ఎంతో ఇష్టమైన భార్య అసంధిమిత్ర. అశోకుడి ప్రియసతిగా అసంధిమిత్రను చారిత్రక గ్రంథాలు వర్ణించాయి. ఈమె కూడా బుద్ధుడికి గొప్ప భక్తురాలు. ఇప్పటి హర్యానాలోని అసంధివత్ అనే చిన్న రాజ్యానికి ఈమె యువరాణి. అశోకుడు చక్రవర్తి అయ్యాక రాజ్య విస్తరణలో భాగంగా ఈ రాజ్యానికి వెళ్ళినప్పుడు అసంధిమిత్రను వివాహం చేసుకున్నాడు. ఈమె 60,000 మంది బౌద్ధ సన్యాసులకు వస్త్రదానం చేస్తున్నప్పుడు అశోకుడు చూశాడు. ఆమె భక్తికి ముచ్చటపడి ఇష్టసఖిగా వివాహం చేసుకున్నాడు. పట్టపురాణి విదిశదేవి అయినా ఆమె ఉజ్జయినిలో బౌద్ధ ప్రచారంలోనే ఉండేవారు. అందువల్ల ఆమె బదులు అసంధిమిత్రను అశోకుడు పట్టపురాణిని చేశాడు. అశోకుడు తన పాలనలో 29వ ఏట ఉన్నప్పుడు అసంధిమిత్ర మరణించింది. ఈ అసంధిమిత్రకు సంతానం లేదు. ఆమె మరణంతో అశోకుడు చెలించిపోయి చాలా కాలం కోట నుంచి బయటకే వచ్చేవాడు కాదు. అప్పటి వరకు శాసనాలు వేసిన అశోకుడు అసంధిమిత్ర మరణం తర్వాత శాసనాలు కూడా వేయడం ఆపేశాడు. అసంధిమిత్ర మరణించక ముందు అశోకుడు వేయించిన శాసనమే ఢిల్లీ తోప్రా శాసనం. ఈ శాసనంలోనే అశోకుడు చెట్లు నాటించను, బావులు తవ్వించను, ఇలా మన పాఠాల్లో ఉండే వివరాలుంటాయి. అదే శాసనంలో నా తండ్రి కూడా ఈ సౌకర్యాలన్నీ కల్పించినా నేను నా వంతుగా చేస్తున్నాను అని అశోకుడు చెప్పుకున్నాడు. అంటే అశోకుడు మాత్రమే చెట్లు నాటించలేదు, అతని తండ్రి బిందుసార, అతని తాత చంద్రగుప్త మౌర్య కూడా ఈ సౌకర్యాలు కల్పించారని అశోకుడే శాసనంలో రాయించాడు. ఈ శాసనం వేయించిన తర్వాతే అసంధిమిత్ర మరణించింది. అశోకుడి మూడో భార్య పద్మావతి. అసంధిమిత్రను వివాహం చేసుకున్న తర్వాతే ఈమెను అశోకుడు పెళ్లి చేసుకున్నాడు. ఈమె ఒక రాకుమారి. రాజ్యాలను విస్తరించడంలో భాగంగానే ఈ వివాహం జరిగినట్టు కొన్ని ఆధారాలు చెప్తున్నాయి. ఈమె సౌందర్యాన్ని చూసి అశోకుడు ప్రేమించి వివాహం చేసుకున్నట్టు మరికొన్ని పుస్తకాల్లో ఉంటుంది. అశోకుడు పద్మావతిల కుమారుడు కునాల. ఇతని అసలు పేరు ధర్మ వివర్ధన. కునాల పక్షికి ఉన్నంత అందమైన కళ్ళు ఉన్న ధర్మ వివర్ధనను అశోకుడు కునాల అని పిలిచేవాడు. అశోకుడి రెండో భార్య పద్మావతి మధ్య వయసులోనే మరణించింది. ఈమె కుమారుడు కునాల అంటే అశోకుడికి ప్రాణం. అశోకుడు తన తర్వాత వారసుడిగా కునాలను ప్రకటించాడు. కునాలకు ఇద్దరు కుమారులు. వారు దశరథ, సంప్రాతి. అశోకుడి తర్వాత వీరే చక్రవర్తులయ్యారు.
అశోకుడి నాలుగో భార్య పేరు కౌరవాకి లేదా కురువాకి. ఈమె కళింగ రాజ్యానికి చెందిన ఒక మత్స్యకారుడు కుమార్తెగా ashoka చరిత్రలో ఉంటుంది. కళింగ సామ్రాజ్యంలో అశోకుడు కొన్నాళ్లు ఉన్నప్పుడు ఈమెను వివాహం చేసుకున్నాడు. అశోకుడికి కౌరవాకి తీవల అనే కుమారుడు ఉన్నాడు. ఈమె కూడా బౌద్ధాన్ని స్వీకరించింది. తాను చేసిన దానాలను శాసనాల ద్వారా ఎక్కువగా ప్రచారం చేసుకునేది. అశోకుడి శాసనాల్లో ఎప్పుడూ ఏ భార్య పేరు ఉండేది కాదు. కానీ ఒక్క కౌరవాకి పేరు మాత్రం ప్రయాగ్రాజ్లో వేయించిన శాసనం మీద ఉంటుంది. కౌరవాకి ప్రచార వ్యామోహం ఉందని శాసనం మీద తన పేరు కూడా వేయించాలని అశోకుడిని కోరి మరీ తన పేరు ఉండేలా చూసుకుందని ashoka చారిత్రక గ్రంథాలు చెప్తున్నాయి. ఈమె రాజకీయ వ్యవహారాల్లో పెద్దగా కనిపించలేదు. ఇక అశోకుడి ఐదవ భార్య తిష్యరక్షిత. మౌర్య సామ్రాజ్యం అస్తవ్యస్తం అవడానికి ఈమె ప్రధాన కారణమని బౌద్ధ గ్రంథాలైన అశోకవదన, దివ్యవదనంలో ఉంటుంది. ఆ పుస్తకాల్లో ఉన్న కథ ప్రకారం అశోకుడి చరమాంకంలో వచ్చిన తిష్యరక్షతి తన స్వార్థంతో మౌర్య చరిత్రనే మార్చేసింది. ఈమె అశోకుడి భార్యలైన అసంధిమిత్ర, పద్మావతి మరణించాక అశోకుడిని వివాహం చేసుకుంది. తిష్యరక్షతి ఎవరో కాదు, అశోకుడి ప్రియ సఖి అయిన అసంధిమిత్రకు వ్యక్తిగత సేవకురాలు. అసంధిమిత్ర చిన్ననాటి నుంచి ఆమెతోనే ఉన్న చెలికత్తె తిష్యరక్షిత. అసంధిమిత్రను అశోకుడు పెళ్లి చేసుకున్నాక వారితోనే మగధకు తిష్యరక్షిత వచ్చేసింది. ఈమె నాట్యంలో దిట్ట. అసంధిమిత్ర మరణం తర్వాత వైరాగ్యంలోకి వెళ్ళిపోయిన అశోకుడిని తన నాట్యంతో తిష్యరక్షిత ఆకట్టుకుంది. రాజభోగాలు అనుభవించాలని ఈమెకు ఎప్పటినుంచో కోరిక. చేతకాని స్థితిలో ఉన్న అశోకుడిని వివాహం చేసుకుంటే మగధ రాణిగా ఉండొచ్చని తిష్యరక్షిత అనుకుంది. అశోకుడు అనారోగ్యంగా ఉన్నప్పుడు తిష్యరక్షిత సేవలు చేసింది. తన ఇష్టమైన ఇద్దరు భార్యలు మరణించాక ఒంటరితనం ఆవహించి మానసిక వేదంతో కుంగిపోయిన అశోకుడు తిష్యరక్షిత స్నేహంతో సేదతీరాడు. అలా ఆమెను వివాహం చేసుకున్నాడు. తన కుటుంబంలో ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా తిష్యరక్షితను రాజ్యానికి పట్టపు రాణిని చేశాడు. తిష్యరక్షిత స్వార్థపరురాలు, విపరీతమైన అసూయ ఉండేది. అధికార వ్యామోహమే తప్ప ఈ భక్తి ముక్తి లాంటి విషయాలంటే ఆమెకు అసలు ఇష్టం ఉండేది కాదు. అందువల్ల అశోకుడికి బుద్ధుడి మీద ఉన్న భక్తి తిష్యరక్షితకు నచ్చేది కాదు. ఆమె చేసిన క్రూరమైన పనులకు వివాహం చేసుకున్న 4 ఏళ్లకే అశోకుడు తీవ్రమైన మానసిక రోగాన పడి మరణించాడు. వివాహం జరిగిన వెంటనే తిష్యరక్షిత తన నిజరూపం చూపించింది. అశోకుడు తనను తప్ప ఇంకెవ్వరినీ ఇష్టపడకూడదని తిష్యరక్షతి చాలా క్రూరంగా ప్రవర్తించేది. అశోకుడు ప్రాణప్రదంగా చూసుకునే గయలోని బోధి వృక్షాన్ని నాశనం చేయాలని చూసింది. అశోకుడికి తన మూడో భార్య పద్మావతి కుమారుడు కునాల అంటే ఎంతో ఇష్టం. వృద్ధుడైన అశోకుడిని వివాహం చేసుకున్న తిష్యరక్షిత అతని కుమారుడు ఎంతో అందగాడైన కునాలుడిని జుగుప్సాకరమైన విధంగా మోహించింది. తల్లి వరుస అయ్యే తిష్యరక్షితను కునాల తిరస్కరించాడు. ఈ విషయం తెలిస్తే తన పని అయిపోతుందని భావించి అశోకుడిని తిష్యరక్షిత ఒక కోరిక కోరింది. తనను 7 రోజులు ఈ మహాసామ్రాజ్యానికి సామ్రాజ్ఞిని చెయ్యాలని కోరింది. అశోకుడు కాదనలేక సరే అన్నాడు. ఆ అధికారాన్ని ఉపయోగించి అశోకుడికి ఇష్టమైన కుమారుడైన కునాలుడిని అంధుడిగా మార్చాలని ఆదేశించింది. ఇది అశోకుడి ఆజ్ఞగా చెప్పింది. తనను తిరస్కరించాడు అన్న కారణంతో చక్రవర్తి కావాల్సిన కునాలుడిని అంధుడిగా చేసి అతని జీవితాన్నే నాశనం చేసింది. కునాలుడి భార్య పేరు కాంచనమాల. ఆమె ద్వారా తిష్యరక్షిత చేసిన కుట్రను అశోకుడు తెలుసుకున్నాడు. ఈ అనర్థాలకు కారణం తిష్యరక్షిత అని తెలిసి అశోకుడు ఆగ్రహించాడు. అప్పటికే హింసను పూర్తిగా వదిలేసిన అశోకుడు తిష్యరక్షితను చాలా దారుణంగా శిక్షించాలని అనుకున్నాడు. ఆమెను ఒక లక్క ఇంట్లో అగ్నికి ఆహుతి చేశాడు. అప్పటికే రాజ్యానికి వారసులైన కునాల కుమారులు అలాగే రాజసిబ్బంది అంతా అశోకుడి వ్యవహార శైలికి వ్యతిరేకంగా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం బౌద్ధులకు చేసిన మితిమీరిన దానాలు, తిష్యరక్షిత లాంటి ద్రోహులను నమ్మడం. వైదిక ధర్మం హోమాలు, యజ్ఞాల వల్ల దానాల రూపంలో పండితులు దోచుకుపోతున్నారని, బౌద్ధంలో అంతా సమానమనే కాన్సెప్ట్తోనే బౌద్ధం ఎక్కువగా ప్రచారం చేసి ప్రజల్లోకి వెళ్ళింది. వైదిక ధర్మాన్ని బౌద్ధం తీవ్రంగా విమర్శించింది. కానీ దానాల రూపంలో అశోకుడి కాలంలో బౌద్ధులు స్వీకరించిన సంపద అంతులేనిది. వారి బౌద్ధ ధర్మానికి వ్యతిరేకమైన పనులెన్నో ఆనాడు జరిగాయి. యజ్ఞయాగాదులు చక్రవర్తులే ఎక్కువగా చేసేవారు. ఎప్పుడో జరిగే యజ్ఞాలు యాగాల్లో చక్రవర్తులు ఎంత ఇస్తే అంత దానాలనే ఆ యజ్ఞాలకు వచ్చిన వారు తీసుకునేవారు. ఇందులో పండితులే కాదు, ఎవరు అడిగినా దానం చేయాలని యజ్ఞాల్లో నిబంధన ఉంది. కానీ చక్రవర్తుల నుంచి ఆనాటి బౌద్ధులు పొందిన అపరిమిత దానాలకు దోపిడీ అనే పదమే సరిపోదు. చంద్రగుప్త మౌర్యుడు, బిందుసారుడి సమయంలో మగధ ప్రపంచంలో అత్యంత ధనిక సామ్రాజ్యం. అందుకే ఆ తర్వాత వచ్చిన అశోకుడు అత్యంత శక్తివంతమైన చక్రవర్తి అయ్యాడు. ఎప్పుడైతే అశోకుడు బౌద్ధంలో చేరాడో అప్పటి నుంచి అతని ఖజానా మొత్తం బౌద్ధుల దానాలకు, వారి ఆరామాలకే సరిపోయాయి. కళింగ యుద్ధం తర్వాత బౌద్ధాన్ని ప్రచారం చేసేందుకు బౌద్ధ గురువులు చెప్పిన ప్రతి పని అశోకుడు చేశాడు. ఎప్పుడో అజాతశత్రు కాలంలో జరిగిన బౌద్ధ మహాసమావేశాలు మళ్ళీ అశోకుడు కాలంలో మాత్రమే జరిగాయి. ఈ మధ్యలో బౌద్ధాన్ని పట్టించుకున్న చక్రవర్తే లేరు. ashoka చక్రవర్తి లేకపోతే అసలు బౌద్ధానికి మనుగడే లేదు. ఆ సమావేశాల్లో అశోకుడు విపరీతంగా దానాలు చేశాడు. ఆరామాలకు నిధులు ఇచ్చాడు. బౌద్ధం ఒక్కటే ఉండాలన్న వ్యామోహంలో కళింగ యుద్ధం తర్వాత కూడా ఎంతోమంది జైనులను, వైదిక ధర్మాన్ని పాటించే హిందువులను, వేల మందిని సంహరించే ఆజ్ఞలను అశోకుడు ఇచ్చాడు. నిజంగా అహింసా సిద్ధాంతాన్నే అశోకుడు నమ్మితే ఈ దారుణాలు జరిగేవి కావు. అంతేకాదు, బౌద్ధ భిక్షువులు అశోకుడు దగ్గర తీసుకున్న దానాలు, వారి ఆరామాలకు చేసిన ఖర్చు వల్ల మగధ ఖజానాన్ని ఖాళీ అయిపోయింది. దానాల్లో అశోకుడిని మించిన వారు లేరని అశోకవదన గ్రంథంలో బౌద్ధులే గొప్పగా రాసుకున్నారు. ఆ ఖజానాలో నిధులన్నీ రాజ్యంలో ప్రజల నుంచి పన్నులుగా వసూలు చేసినవే. ఆ నిధులను అశోకుడు బౌద్ధ ఆరామాలకు, ప్రచారాలకు, బౌద్ధ భిక్షువుల సౌకర్యాలకు అపరిమితంగా ఖర్చు చేశాడు. ఒకసారి ఈ బౌద్ధులు అశోకుడికి అనంతపిండక అనే ఒక గొప్ప ధనవంతుడు చేసిన దానాల గురించి చెప్పి అతన్ని ఉత్సాహపరిచారు. గౌతమ బుద్ధుడి కోసం ఈ అనంతపిండక కోసల రాజ్యంలో జేతవన మఠం నిర్మించాడని, ఆ సమయంలో బుద్ధుడికి 100 కోట్ల బంగారు నాణాలు దానంగా ఇచ్చాడని బౌద్ధులు అశోకుడికి ఒక కథ చెప్పారు. అనంతపిండక కంటే గొప్పగా నేను దానం చేస్తానని అశోకుడు ముందుకొచ్చాడు. అప్పటికప్పుడు ఖజానా అంతా లెక్కపెట్టించి 96 కోట్ల బంగారు నాణేలు బౌద్ధ వ్యాప్తికి దానం చేశాడని అశోకవదన గ్రంథంలో వివరంగా ఉంటుంది. ఆ డబ్బుతోనే పాటలిపుత్ర సమీపంలో ఉన్న కుక్కుటారామ బౌద్ధ ఆశ్రమాన్ని అశోకుడు అభివృద్ధి చేశాడు. అశోకుడి తర్వాత అతని కుమారుడు కునాలుడు చక్రవర్తి కావాలి. కానీ అశోకుడి ఐదో భార్య తిష్యరక్షత కుట్ర వల్ల అతను అంధుడయ్యాడని చెప్పుకున్నాం. వైద్యులు అతని కళ్ళని పూర్తిగా కాకపోయినా కొంచెం నయం చేయగలిగారు. అయితే చూపు పూర్తిగా రాలేదు. అందువల్ల కునాల పెద్ద కుమారుడు దశరథ అశోకుడి తర్వాత చక్రవర్తి అయ్యాడు. కునాల రెండో కుమారుడు సంప్రాతి ఉజ్జయిని బాధ్యతలు చూస్తున్నాడు. అశోకుడు ఈ భారీ దానాలు చేస్తున్న సమయంలో దశరథుడే యువరాజు. అప్పటికే వైరాగ్యంలో వృద్ధాప్యంలో ఉన్న అశోకుడు ఒకప్పుడు తన తండ్రి బిందుసారుడిలాగే చేతకాని స్థితిలో ఉన్నాడు. కర్మను ఎవరూ తప్పించలేరని అశోకుడి విషయంలో నిజమైంది. తన తండ్రిలాగే తాను కూడా చివరి దశలో ఏ అధికారాలు లేని ఉత్త చక్రవర్తిగా అశోకుడు మిగిలాడు. ఆ స్థితిలో అశోకుడి మనవడు దశరథుడు ఏం చేశాడో అశోకుడి చరిత్రను పురాణంలా వర్ణించిన అశోకవదన గ్రంథంలో ఇలా ఉంటుంది. అశోకుడి సేవకుడు దశరథ చక్రవర్తి అధికారాలను లాగేసుకున్నాడని, బౌద్ధానికి సేవ చేయనివ్వడం లేదని ఆ గ్రంథంలో వారికి అనుకూలంగా బౌద్ధులు రాసుకున్నారు. కానీ అసలు కథ ఇది. మగధ యువరాజు అశోకుడి మనవడు అయిన దశరథకు ఈ బౌద్ధ భిక్షువుల తీరు, రాజ్య అభివృద్ధికి ఉపయోగపడాల్సిన నిధులను దానం చేస్తున్న తాత అశోకుడి తీరు నచ్చలేదు. చేతకాని స్థితిలో ఉన్న అశోకుడి బదులు రాజ్యాన్ని అప్పటికి దశరథే సంరక్షిస్తున్నాడు. దానాల పేరిట ఖజానా కరిగిపోతుందని దశరథకి అర్థమైంది. వెంటనే ఖజానాకు తాళం వేసి అశోకుడు అడిగినా సరే తనకు చెప్పకుండా ఒక్క రూక కూడా ఇవ్వవద్దని దశరథుడు ఖజానా అధికారులను ఆజ్ఞాపించాడు. దశరథ నిర్ణయాన్ని మంత్రులంతా సమర్థించారు. అలా ప్రధాన అధికారాలను కోల్పోయిన అశోకుడు కూడా ఏమీ చేయలేకపోయాడు. చివరికి తన ఆంతరంగిక మందిరంలో ఉన్న బంగారు పళ్ళాలు, పాత్రలు ఏమీ లేకపోతే రాగి పాత్రలను కూడా బౌద్ధ ప్రచారానికి అశోకుడు దానం చేశాడు. చిట్ట చివరికి అంతటి సమ్రాట్ అశోకుడి దగ్గర దానం చేయడానికి మిగిలిన ఒకే ఒక వస్తువు సగం ఉసిరికాయ. ఆ ఉసిరికాయను కూడా అశోకుడు కుక్కుటారామకు దానం చేశాడు. అప్పుడే అశోకుడికి తన వారసులే ద్రోహం చేశారని, అశోకుడి దానాలు అందటం లేదని బాధపడిపోతూ కుక్కుటారామ భిక్షువులు దశరథ మౌర్యపై దుష్ప్రచారం చేస్తూ పైన చెప్పిన కథంతా రాశారు. ఖజానా అంతటినీ దానం చేస్తాను అంటే ఏ రాజైనా చూస్తూ ఎలా ఊరుకుంటాడు? తన నుంచి అధికారం లాగేసుకున్నారన్న కోపంతో అశోకుడు తన మరణానికి ముందు రాజ్యంలో సమస్త భూములను బౌద్ధ సంఘానికి రాసి ఇచ్చేయడానికి చూశాడు. అలా రాజపత్రం రాసి సంతకం పెట్టిన రోజే అశోకుడు మరణించినట్టు చరిత్ర చెప్తోంది. ఈ విషయం తెలిసిన కొత్త మౌర్య చక్రవర్తి దశరథ ఆ దాన రాజపత్రాన్ని బౌద్ధ భిక్షువుల ముందే రద్దు చేసి పక్కన పడేశాడు. బదులుగా బౌద్ధ సంఘాలను సంతృప్తిపరిచేందుకు 4 కోట్ల బంగారు నాణాలను కుక్కుటారామ ఆశ్రమానికి ఇచ్చాడు. ఇది కూడా అశోకుడు గురించి రాసిన బౌద్ధ గ్రంథాల్లోనే ఉంది. అశోకుడు 37 ఏళ్ల పాటు మగధను పరిపాలించాడు. మనం చదువుకున్న పాఠ్యపుస్తకాల్లో చెప్పిన అశోకుడి కాలం అర్ధరహితం. నక్షత్ర గమనాలు, పురాణాల్లో చెప్పిన కలియుగ రాజవంశాల లెక్కల ప్రకారం అశోకుడికి పట్టాభిషేకం జరిగిన కాలం కలియుగం ప్రారంభమైన 1630 సంవత్సరాలకు. ఆధునిక లెక్కల్లో 1472 BCE. అశోకుడు 37 ఏళ్లు పరిపాలించి మరణించాడు. అంటే అశోకుడు మరణించిన సంవత్సరం 1435 BCE. Chandragupta Maurya 34 ఏళ్లు, బిందుసారుడు 28 ఏళ్లు, అశోకుడు 37 ఏళ్లు. మొత్తంగా చరిత్ర పుస్తకాల్లో ఏ చక్రవర్తులకు దక్కనంత గొప్పగా మన చేత తరతరాలుగా చదివించిన మౌర్య సామ్రాజ్యం ఒక వెలుగు వెలిగినది జస్ట్ 99 ఏళ్లు మాత్రమే. అంటే 100 ఏళ్లు కూడా లేదు. అశోకుడు బౌద్ధుడు కాకపోయి ఉంటే మన చరిత్రకారులు మౌర్య సామ్రాజ్యం కూడా లేదనేవారేమో. కేవలం బౌద్ధం అనే కోణంలో ఆనాటి హిస్టోరియన్లు రాసిన చరిత్రే మౌర్య చరిత్ర. వీరికన్నా గొప్పగా గుప్తులు, విక్రమాదిత్య లాంటి చక్రవర్తులు పరిపాలించిన ఆ చరిత్ర మన పాఠాల్లో కనిపించనీయలేదు. అశోకుడి తర్వాత మౌర్య సామ్రాజ్యం దాదాపు పతనమైంది. అలాగే అశోకుడితో పాటే బౌద్ధ వైభవం కూడా నెమ్మదిగా తగ్గుతూ వచ్చింది. అశోకుడి తర్వాత 6 రాజులు పరిపాలించారు. వారు 200 ఏళ్లు పాలించిన మౌర్య సామ్రాజ్యం చాలా వరకు ముక్కలై చివరికి అసలు మౌర్య వంశమే లేకుండా కాలగర్భంలో కలిసిపోయింది. మరి మౌర్య సామ్రాజ్యం ఎలా పతనమైంది? అశోకుడి తర్వాత మౌర్య సామ్రాజ్యం రాజులెవరు? మళ్లీ వైదిక సంస్కృతిని స్థాపించిన పుష్యమిత్ర శుంగుడి చరిత్ర ఏమిటి? ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.